నమస్తే అండి అందరికీ, నేను మయూరి. ఇది కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయం అండి. మేము సమ్మర్ హాలిడేస్లో ఒక లాంగ్ ట్రిప్ బయలుదేరుతున్నాము, అది కారులో. అందుకని మొదటిగా స్వామివారి ఆశీర్వాదం తీసుకుందామని ఫస్ట్ ట్రిప్ని kanipakam నుంచే మొదలెడుతున్నాము. మేము మార్నింగే ఇంటి దగ్గర నుంచి బయలుదేరి డైరెక్ట్గా kanipakam వచ్చామండి. కారుని పార్క్ చేసిన తర్వాత ఈ రూట్లో మేము వస్తున్నాము. ఇక్కడే మనకి షూ స్టాండ్ ఉంటుంది, మనం చెప్పులు ఇక్కడే పెట్టేసి దర్శనానికి వెళ్ళొచ్చని ఇలా వచ్చామండి. సమ్మర్ హాలిడేస్ కదా, కొంచెం దర్శనానికి సమయం పట్టింది. నేను ఇదివరకే స్వామివారికి అభిషేకంతో పాటు కళ్యాణం కూడా జరిపించుకున్నామండి. హోమం కూడా చేయించుకుందాం అనుకున్నాం, కానీ ఈ ట్రిప్లో వీలు కాలేదు. ఈసారి ఎప్పుడైనా హోమం జరిపించుకోవాలి. టైం ఎక్కడా వేస్ట్ కాకూడదని స్వామివారి దర్శనానికి టికెట్స్ తీసుకొని వస్తున్నాము. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి స్థల పురాణం ప్రకారం ఒకానొకప్పుడు ముగ్గురు సోదరులు బావి తవ్వుతుండగా వారికి అంధత్వం, చెముడు, మూగతనం ఉండేయండి ముగ్గురికి. వారు సాధనంతో తవ్వుతున్నప్పుడు ఒక గట్టి వస్తువు ఢీకొట్టింది. తవ్వడం కొనసాగించగా బావి నుండి రక్తం బయటకు వచ్చింది. ఆ తర్వాత వారి అందా, చెముడు, మూగతనం తగ్గిపోయాయి. ఆ బావిలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి విగ్రహం స్వయంభూగా వెలిసింది. అందుకే వినాయకుణ్ణి స్వయంభూ అంటారు. తిరుపతికి వెళ్లే ప్రతి భక్తుడు కాణిపాకాన్ని దర్శిస్తారు. అది రిటర్న్లో అయినా వెళ్లే ముందైనా. మాకు దర్శనం పూర్తయిందండి. స్వామివారికి చెప్పి కొబ్బరికాయ కొట్టి ఇక బయలుదేరుతున్నాము. కారులో వెళ్ళడం, అందులోన చాలా లాంగ్ ట్రిప్, ఊటీ లాంటి హిల్ స్టేషన్కి కూడా వెళ్ళాలి. ఎలా జరుగుతుందోనని భయపడుతూ వెళ్ళాము. స్వామివారికి అదే చెప్పుకొని బయలుదేరామండి. ఇది చిత్తూరుకి 11 కిలోమీటర్ల దూరంలో, తిరుపతి నుండి 68 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ రోజుకి కూడా స్వామివారి విగ్రహం అదే నూతిలోనే ఉంటుందండి. అక్కడ ప్రాంగణంలోనే ఒక్క బావి కూడా ఉన్నది. దానిలో స్వామివారి వాహనం ఎలుక ఉంది. ఈ దేవాలయాన్ని 11వ శతాబ్ద ప్రారంభంలో చోళరాజు మొదటి కులుత్తుంగ చోళుడు నిర్మించాడు. 1336వ తర్వాత విజయనగర సంస్థాన చక్రవర్తులు దీనిని అభివృద్ధి పరిచారు. స్వామివారికి విశేషంగా వినాయక చవితి పండగ నుండి 21 రోజుల పాటు వార్షిక బ్రహ్మోత్సవాలు జరుపుతారు. వివిధ వాహనాలలో వినాయక విగ్రహాన్ని ఊరేగింపు చేస్తారు. ఈ వేడుక చూడడానికి దేశ విదేశాల నుండి అనేక మంది యాత్రికులు సందర్శిస్తూ ఉంటారు. కాణిపాకంలో కొలువుతీరిన స్వామి వినాయకుడు సజీవమూర్తి. ఈ స్వామికి వేల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. స్వామి అప్పటి నుండి ఇప్పటి వరకు సర్వాంగ సమేతంగా పెరుగుతుంటారు. ఈ విషయానికి ఎన్నో నిదర్శనాలున్నాయి. స్వామివారికి 50 సంవత్సరాల క్రితం వెండి కవచం ప్రస్తుతం సరిపోవడం లేదు. భక్తులను బ్రోచే స్వామిని వరసిద్ధి వినాయకునిగా భక్తులు వ్యవహరిస్తారు. స్వామివారి విగ్రహం నీటిలో కొద్దిగా మునిగి ఉంటుంది. ఎంత తవ్వినా స్వామివారి తుది మాత్రం కనుగొనలేకపోయారు. స్వామివారికి నిత్యం అష్టోత్తర పూజలతో పాటు పండుగ పర్వదినాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వినాయక చవితికి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు.
సత్య ప్రమాణాలకు దేవుడైన కాణిపాకం విఘ్నేశ్వరుడి ముందు ప్రమాణం చేయడానికి అబద్ధాలు చెప్పేవారు ఎప్పటికీ సిద్ధం కారు. కాణిపాకంలో ప్రమాణం చేస్తారా అంటూ మన రాజకీయ నాయకులు కూడా సవాలు విసురుతుంటారు కదా. ఇక్కడ చేసిన ప్రమాణాలకి బ్రిటిష్ కాలంలో న్యాయస్థానాలతో పాటు ప్రామాణికంగా తీసుకునేవారు. ఆలయానికి ఎదురుగా కోనేరు ఉంటుంది. మధ్యలో ఒక చిన్న మండపం కూడా ఉంటుంది. సత్య ప్రమాణాలకు నెలవుగా అసత్యాలు చెప్పేవారికి సింహస్వప్నంగా చిత్తూరు జిల్లా కాణిపాక శ్రీ వరసిద్ధి వినాయకుడి ఆలయం బాసిల్లుతుంది. కాణిపాకం వద్ద బహుదా నది ఒడ్డున ఉన్న ఈ ఆలయం సర్వమత ఆరాధ్యుడు కాణిపాక శ్రీ వరసిద్ధి వినాయకుడుగా పూజలందుకుంటున్నాడు. స్వామివారికి హిందువులే కాదు, ఇతర మతస్థుల వారు కూడా మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. మన రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రసిద్ధమైన వినాయకుని క్షేత్రం అంటే ఖచ్చితంగా అందరూ కాణిపాకమని అంటారు. ఇక్కడుండే కౌంటర్లోనే స్వామివారి సేవలకు సంబంధించిన టికెట్లు మనకి దొరుకుతాయి, ఆఫ్లైన్లో అయినా సరే. మీకు సమయం ఉంటే ఖచ్చితంగా స్వామివారి టికెట్లు ఇక్కడ ఈజీగా పొందవచ్చండి. ఆలయానికి బ్యాక్ సైడు స్వామివారి ప్రసాదం కూడా మనకి లభిస్తుంది. మేము కాణిపాకం నుంచి నెక్స్ట్ అరుణాచలం వెళ్తున్నామండి. యాక్చువల్గా శ్రీరంగం వెళ్దామని ప్లాను, దారిలోనే ఉన్న అరుణాచలేశ్వరుని కూడా దర్శించుకుని వెళ్దామని అనుకున్నాం. అందుకని కొంచెం తొందరగానే బయలుదేరుతున్నాము. మేము ఇక్కడికి వచ్చేసరికి బాగా ఆఫ్టర్నూన్ అయిపోయిందండి. స్వామివారికి అన్నదానం కూడా జరుగుతూ ఉన్నింది పక్కన. కానీ అన్నదానంలో పాల్గొంటే మాకు సమయం అయిపోతుందని చెప్పి మేము చెప్పుల స్టాండ్ దగ్గరికి వచ్చి బయలుదేరుతున్నాము చెప్పులు తీసుకొనిక. ఇదేనండి అన్న ప్రసాదం వితరణ జరిగే భోజనశాల. అందరూ వెయిట్ చేస్తున్నారు, చూసారు కదా క్యూ లైన్లో. ఎండ చాలా ఎక్కువగా ఉన్నిందండి. మే ఎండింగ్ అయినా కానీ ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చెప్పులు లేకుండా ఒక్క నిమిషం నిలబడితే చాలు కాళ్ళు కాలిపోతున్నాయి. మనకి కాణిపాకంలోనే స్టే చేయడానికి రూమ్స్ కూడా ఉంటాయండి. దేవస్థానం వారివే 700లో మంచి రూమ్స్ దొరుకుతాయి మనకి. మేము ఇంకా బయలుదేరుతున్నామండి. ఇక్కడ ఎలాంటి షాపింగ్ చేయలేదు, జస్ట్ ఊరికే అలా షాప్స్ చూస్తూ బయలుదేరాము. ఎండ చాలా ఎక్కువగా ఉందండి, అందుకని పిల్లలకి కొంచెం సోడా ఇప్పిద్దామని అనుకున్నాము. మేము లంచ్ ప్రిపేర్ చేసే తీసుకొని వచ్చాము, లెమన్ రైస్. ఇంకాసేపు ప్రయాణం చేసిన తర్వాత తిందామనుకున్నాము. దారిలో మాకు ఇలాంటివి కనపడ్డాయండి. ఇక్కడ చాలా తక్కువ రేటుకే దొరుకుతాయి. ఈసారి కాణిపాకంలో నాకు బాగా నచ్చింది స్వామివారి రాతి విగ్రహాలు. లోపల స్వామివారి రూపం ఇలా ఉంటుందండి, పటాల్లో చూశారు కదా అలా ఉంటుంది. పంచముఖ గణపతితో పాటు రకరకాల రాతి విగ్రహాలు దొరుకుతున్నాయి ఇక్కడ. చెప్పాను కదా ఎండ చాలా తీవ్రంగా ఉందని, అందుకని సోడా తీసుకొని ఆ విగ్రహాలను అలా ఒకసారి చూసేసి బయలుదేరామండి మేము. మీరు చూద్దురు రండి విగ్రహాలు ఎలా ఉన్నాయో.
ఈ విగ్రహాల్ని నేను ఇంతకుముందు అరుణాచలంలో కూడా చూశాను, కానీ అక్కడ ఎక్కువ కాస్ట్ చెప్పారు, అందుకని నేను తీసుకోలేదు. ఇక్కడ చూసారా పంచముఖ వినాయకుణ్ణి ఎంత అద్భుతంగా ఉందో, పెద్ద విగ్రహం. ఈ కింద ఉన్న ఈ విగ్రహాల మాదిరిగానే స్వామివారు బావిలో మనకి దర్శనమిస్తారు లోపల గర్భగుడిలో. అలాగే జిల్లేడు వేరుతో తయారు చేసిన స్వామివారి మూర్తులు. వాళ్ళక్కడ సోడా తీసుకునే లోపల నేను ఇక్కడ చిన్న వీడియో తీశానండి, గుర్తుగా ఉంటుందని. విగ్రహాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో, అన్నీ రాతితో తయారు చేసిన విగ్రహాలే. మేము రమణ మహర్షి ఆశ్రమం పోయినసారి వెళ్ళినప్పుడు చూడలేదండి, అది కూడా చూద్దామని అనుకుంటున్నాము ఈసారి. అరుణాచలం చూసుకొని మేము సమయాపురంలో స్టే చేశాం.